Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్రైస్తవులమైన మనము నూతన జన్మ అనుభవము లేదా రక్షణ అనుభవంలోనికి వచ్చిన మనము బలవంతులము. తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి శక్తి కలిగిన కార్యాలు చేస్తారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ విధంగా రక్షింపబడిన మనమందరం కూడా అనేక రకాలైన శక్తి కలిగిన సాధనాలను, శక్తులను కలిగి ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోస్లో మొదటిదిగా హోలీ స్పిరిట్ అనే శక్తిని మనం కలిగి ఉన్నామని, పరిశుద్ధాత్మ అనే శక్తి. పరిశుద్ధాత్మ అంటే అదే క్రీస్తు ప్రభువు ఆత్మ, అదే దేవుని ఆత్మ. రెండవదిగా వాక్యము అనే శక్తిని కలిగి ఉన్నామని, మూడవదిగా ప్రార్థన అనే శక్తిని కలిగి ఉన్నామని గత వీడియోస్లో మనం చూస్తూ వచ్చాం. ఈ రోజున మనకు ఉన్న మరొక శక్తిని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం. మనకున్న మరొక శక్తి, సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త అనే దేవుని శక్తిని నీవు నేను మనందరము కలిగి ఉన్నాము, రక్షింపబడిన వాళ్ళము. ఆ సువార్త ద్వారానే మనం రక్షణలోనికి వచ్చాము. ఆ సువార్త అనే శక్తిని మనం కలిగి ఉన్నాం. గమనించండి, సువార్త శక్తి ద్వారా మనము ఏమేమి పొందుకున్నామో అవన్నీ కూడా ఈ సువార్తను ప్రకటించుట ద్వారా శక్తి రిలీజ్ అయ్యి అనేకులను వాటన్నిటినీ పొందటానికి సిద్ధపరచడం జరుగుతుంది. సువార్త శక్తి. సువార్త అనగానే మనము ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది రక్షణ సువార్త. రక్షణ సువార్త అనేది క్లుప్తంగా రక్షణ సువార్తను గురించి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. రక్షణ సువార్త అనేది రక్షణ కలుగ చేస్తుంది, అదే ఇక్కడ చూసాము. కాబట్టి చూడండి, ఏమిటా సువార్త, మన దగ్గర ఉన్న సువార్త ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 2 మధ్య నుండి చదువుతున్నాను నేను.
2 మధ్య నుండి 3, 4. నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. ఎవరైతే సువార్తను విశ్వసిస్తారో, అంటే ప్రకటించవలసిన బాధ్యత మనకుంటే విశ్వసించిన వారు రక్షణ పొందుతారు. అట్లాగే చూడండి, ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకియ్యబడి, ఏమిటి ఆ సువార్త అంటే, నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇది రక్షణ సువార్త. ఏమిటది? యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారము మన పాపముల నిమిత్తమై మృతి పొందాడని, సమాధి చేయబడ్డాడని, లేఖనముల ప్రకారము మూడవ దినమున మృత్యుంజయుడే లేపబడ్డాడనే ఈ సువార్తను మనము ప్రకటించుట ద్వారా శక్తి రిలీజ్ అవుతుంది. ఈ సువార్త విశ్వసించుట ద్వారా రక్షణలోనికి వస్తారు. మనకు తెలుసు, రక్షణలోనికి వచ్చినట్లయితే ఏ ఏ విధాలైన అనుభవాల్లోకి వస్తారు అనేది మనకు తెలుసు. అయితే క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. రక్షణలోనికి వచ్చినట్లయితే అంటే సువార్త శక్తి ద్వారా నమ్మి విశ్వసించిన వారు పొందబోయే గొప్ప ఆశీర్వాదాలు ఏమిటంటే, మొదటిదిగా పాపము నుండి విమోచించబడతారు, అట్లాగే నరకము నుండి తప్పించబడతారు, కోల్పోయిన సహవాసము నుండి తిరిగి సమకూర్చబడతారు, అవమానకరమైన జీవితం నుండి తప్పించబడతారు. ఈ విధంగా అనేకమైన నిత్యాగ్ని గుండము నుండి తప్పించబడతారు. ఈ తప్పించబడటంతో పాటు వారు రక్షణలోనికి వస్తారు. రక్షణలోనికి రావటము అంటే పాప క్షమాపణ పొంది నీతిమంతులుగా తీర్చబడతారు. కోల్పోయిన సహవాసాన్ని, దేవునితో సహవాసాన్ని తిరిగి పొందుకుంటారు. వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడతాయి. వారు పరలోక రాజ్య వారసులవుతారు. వారు సంఘంలో చేర్చబడతారు. మనకు ఏ విధంగా వివిధ రకాలైన శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నీ పొందుకొనటానికి అర్హులవుతారు.
సంఘములో వారికి అనేక రకాలైన బాధ్యతలు పొందుకొని తద్వారా రాకడలో ఎత్తబడే వాళ్ళుగా ఉండి బహుమానాలు పొందేవాళ్ళుగా ఉంటారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువుతో పాటు భూమి మీదకు వచ్చి ఆ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన, ఆ తర్వాత నిత్యత్వంలో సహవాసంలోనికి వెళ్ళే ఆ గొప్ప అనుభవంలోనికి మనము ప్రకటించే సువార్త తీసుకుని వెళుతుంది. ఎంత గొప్ప శక్తి ఉన్నదో చూడండి. మనము ఏ శక్తిని పొందుకున్నామో ఆ శక్తి విడుదల అవ్వటానికి, ఆ సువార్త ప్రకటించటానికి సువార్తను మనకు అందుబాటులో ఉంచాడు దేవుడు. ఫలితంగా అనేకులు నిత్య నరకము నుండి, నిత్యాగ్నిగుండము నుండి తప్పించబడి దేవుని రాజ్య వారసులు అవుతారు. అంతేకాదు సుమా, ఆ శక్తి విడుదలవటం చేత ఆ పశ్చాత్తాపపడి సమకూర్చబడిన వాళ్ళు ఏ విధమైన ఆశీర్వాదాలకు వాళ్ళు కారకులు అవుతారో చూడండి, మనకు తెలుసు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం, పరలోకానిలోకి మనము ప్రవేశంలోకి వెళ్తాం కాబట్టి ఫలితంగా వాళ్ళు పొందబోయే ఆశీర్వాదాలు 3లో చెప్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో, అంటే పరలోక రాజ్య వారసత్వంలోనికి వచ్చిన వారు ఆ పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే రక్షణ పొందిన వారికి ఆ ఆశీర్వాదాలన్నీ అనుగ్రహించబడతాయి. అంతేకాదు చూడండి, 10వ వచనంలో ఉంటుంది, ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తము క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలని తనలో తాను నిర్ణయించుకొనెను. కేవలం పరలోక సంబంధమైనవే కాదు, ఈ లోక సంబంధం అన్నవన్నీ కూడా రక్షణ ద్వారా సమకూర్చాలనేది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి కేవలము ఈ సువార్తను విశ్వసించుట ద్వారా అద్భుతమైన రక్షణలోనికి వెళ్తారు. కాబట్టి ఆ విధమైన అనుభవంలోనికి సువార్త తీసుకుని వెళుతుంది. ఆ విధమైన సువార్త నీ దగ్గర, నా దగ్గర, మన అందరి దగ్గర ఉంది, అందుబాటులో ఉంది. సువార్త ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని మనము గమనించాలి.
అయితే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సువార్త ప్రకటించక పోయినందువల్ల కూడా లెక్క అప్పచెప్పవలసి వస్తుంది అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. అంటే సువార్త ఇంతకు ముందు మనం చూసాము, లూకా సువార్త 19వ అధ్యాయము 11 నుండి 27 వచనాల మధ్యలో మీనాల ఉపమానం ఉంది. ఆ మీనాల ఉపమానంలో చూడండి, ఇప్పుడు ఒక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మీనాల ఉపమానంలో లూకా సువార్త 19వ అధ్యాయము 19వ 20వ వచనం 20 నుంచి చదువుతున్నాను. అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యో అయ్యా, ఇదిగో నీ మీనా, నీవు పెట్టని దానిని ఎత్తుకుని వాడవును, విత్తని దానిని కోయివాడవును కఠినుడు గనక నీకు భయపడి దీనిని రుమాలు కట్టి ఉంచితనను. అందుకతడు, చెడ్డ దాసుడా, నీ నోటి మాటను బట్టి నీకు తీర్పు తీర్చుదును అని తర్వాత దేవుని చేత అతను ఈ విధంగా అనిపించుకొని ఫలితంగా ఉన్నది కూడా కోల్పోయాడు. కాబట్టి ఈ మీన, ఆ ఒక్క మీన అనేది రక్షింపబడిన వాళ్ళందరికీ సమానంగా ఇచ్చిన మీనాలలో సువార్త కూడా ఒకటి. కాబట్టి ఇచ్చిన సువార్తకు లెక్కప్పజెప్పవలసిన పని మనకు ఉంది అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. సువార్తలో శక్తి ఉంది, ఆ శక్తి మనకిచ్చాడు, ఆ సువార్తను మనకు అందుబాటులో ఉంచాడు. ఆ సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మనకుంది. మనం చదువుకున్నాం కూడా ప్రాముఖ్యంగా మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఉంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. కాబట్టి ఆ శక్తి మనకి ఇచ్చాడు కాబట్టే యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్నాడు, సువార్త ప్రకటించండి, పరలోక రాజ్యాన్ని నింపండి. కాబట్టి ఆ శక్తి కలిగిన వాళ్ళం మనము. కాబట్టి ఆ శక్తి కలిగి ఉండటమే కాదు, ఇది అద్భుతమైన శక్తి. అనేకులు రక్షణలో నీకు వస్తారు, అనేకులు పరలోక రాజ్యానికి వస్తారు, అనేకులు మహిమలో ప్రవేశిస్తారు. అంతేకాదు సుమా, చూడండి, ఆ సువార్తను ప్రకటించిన నీకు నాకు కూడా ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం చూస్తాం. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 కొద్ది భాగం చదువుతున్నాను. మీరు దేవుని గురించిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు, అంటే వర్తమాన వాక్యం అంటే సువార్త అంగీకరించినప్పుడు, మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి. అంటే మేము సువార్త ప్రకటించినందువల్ల మీరు అంగీకరించారు.
ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, ఇప్పుడు 19వ వచనం చెప్తున్నాను, చదువుతున్నాను. ఏలయనగా మా నిరీక్షణను ఆనందమైనను అతిశయమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. కాబట్టి ఇక్కడ మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను, ఆనంద కిరీటము లేదా అతిశయ కిరీటము ఎవరంట? ఎవరికి వాళ్ళు సువార్తను ప్రకటించారో వారి ద్వారా ఈ ఆనంద కిరీటము అతిశయ కిరీటం అనేది మధ్య ఆకాశంలో రాకడ తర్వాత ఎత్తబడిన తర్వాత కిరీటాలు పొందేవాళ్ళుగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ సువార్తను మనము ప్రకటించినట్లయితే తద్వారా నీవు నేను మనమందరము కూడా, సువార్త ప్రకటించిన మనమందరము కూడా ఆనందము లేదా అతిశయ కిరీటాన్ని పొందే వాళ్ళం అవుతాం. ఒకటి. రెండు, ఈ సువార్త ద్వారా రక్షణ పొందిన వాళ్ళకి మళ్ళీ ఈ సువార్తే వాళ్లకు శక్తిలాగా అందుబాటులో ఉంటుంది. కాబట్టి వాళ్ళు సువార్తను ప్రకటించినట్లయితే వాళ్లకు కూడా ఈ ఆనంద కిరీటము లేదా అతిశయ కిరీటం అనేది పొందుకునే వాళ్ళుగా చేయటానికి అవసరమైన శక్తి సువార్త శక్తి. కాబట్టి మనకు అందుబాటులో ఉన్న మరొక శక్తి సువార్త శక్తి. దానిని మనము సద్వినియోగపరచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉందనే విషయాన్ని, ఆ శక్తి కలిగిన వాళ్ళమనే విషయాన్ని గ్రహించే విషయాన్ని మనము ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలని, ఈ శక్తులన్నింటిని బట్టి మనం గ్రహించవచ్చు మనం ఎంత శక్తి గల వాళ్ళము, మనం ఎంత బలం కలిగిన వాళ్ళము అని గ్రహించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధమైన అనుభవంలో మనం ఉండునట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకిచ్చిన సువార్త అనే శక్తిని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభు, అనేకులు రక్షణలోనికి నడిపింపు కొరకై మీరు మాకు దయచేసిన ఈ శక్తిని బట్టి స్తుతిస్తూ, సువార్త ప్రకటించగలిగిన శక్తిని కూడా మీరు మాకు దయచేయమని, సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి అవసరతల మేరకు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.